రైట్ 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 మనతో ఇకృత్ నరేష్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. నరేష్ గారు గుడ్ మార్నింగ్ అండి. సో నరేష్ గారు, కొత్త boss social media, YCP social మీడియాకి సో ఏ విధమైన మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి? అంటే కొత్త వ్యక్తిని సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుణ్ణి పక్కకు తప్పించి కొత్త వ్యక్తిని తీసుకొని వచ్చారా, లేకపోతే ఆయనతో పాటు కలిసి ఆయన పనిచేస్తాడా ఏంటనేది కొంత క్లారిఫికేషన్ లేదు. సో మొత్తానికైతే కొత్త ఫేస్ అయితే రానుంది ఆ తరహాలో.
ఎస్ ముందు బ్రహ్మనాయుడు గారు, ముందుగా అశోక్ రెడ్డి అనే వ్యక్తి తనకు తానుగా సోషల్ మీడియాలో పరిచయం చేసుకొని ట్వీట్ చేశారు, నన్ను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు YSR Congress party social media incharge గా నియమిస్తున్నారని. ఎక్కడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ గా అయితే అనౌన్స్ చేయలేదు. అది నిజమా లేదా అనేది చూడాలి. ఒకటైతే నిజం, YSR Congress party social media విభాగం 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నంత కాలం ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రభుత్వం ఏం చేస్తుందనే చెప్పుకోవటంలో మటుకు విఫలమైంది, నో డౌట్. That కూటమి నేతలు Telugu Desam party, Janasena party social media విభాగాన్ని ధీటుగా ఎదుర్కోలేకపోయారు. అది మద్యం పాలసీ అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ప్రభుత్వం తీసుకొని వస్తున్న ఏ కార్యక్రమం అయినా ప్రజలకి అర్థమయ్యే విధంగా, ప్రజలకి నచ్చ చెప్పే విధంగా ఫెయిల్ అయింది. ఆ రిజల్ట్ ఏంటో కనపడింది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అప్పుడు ఏదైతే సోషల్ మీడియాకి ఇన్ఛార్జ్ గా ఉన్న సజ్జల భార్గవ రెడ్డి గారికి నియమించబడే టైంకి సోషల్ మీడియా అకౌంట్ కూడా లేదనేది తెలిసిన వాస్తవం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత పెద్ద పరిస్థితుల్లో అతన్ని ఇచ్చింది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలెడ్జ్. ఇప్పుడు నాగేంద్ర గారు చెప్తున్నట్టు, రఫీ గారు చెప్తున్నట్టు, వైఎస్ఆర్ సోషల్ మీడియా, అదే ఎనీ సోషల్ మీడియాలో ఏ పార్టీ అతీతులు కాదండి. ప్రతి ఒక్కరూ మహిళలను ద్వేషించడం, వ్యక్తిగతంగా ద్వేషించడం, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా, వారి భార్యని చాలా చూస్తాను. ఏ పార్టీ అతీతులు కాదు, ప్రతి ఒక్క పార్టీ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా నాగేంద్ర గారు చెప్తున్నట్టు మేము ఇవన్నీ వ్యక్తిగత ద్వేషాలు కాదు, మేము చూస్తుంది ఓన్లీ ప్రజల సంక్షేమం, ప్రజల కోసం పరిపాలన చేయించడం కోసం. ఏదో ఎగ్జాంపుల్ గా నాదెండ్ల మనోహర్ గారిని చెప్పారు. నాదెండ్ల మనోహర్ గారు ఏం చేస్తున్నారు మేము మీడియాలో చూసాం. రోడ్డు మీద వెళ్ళే వ్యక్తుల్ని యాక్చువల్ గా రేషన్ దాన్ని విచ్చలవిడిగా తరలిస్తున్న రేషన్ మాఫియాని ఎక్కడ అరికట్టలేదు. అది లేకుండా చిన్న చిన్న షాపుల్లోకి వెళ్ళటం, చెకింగ్ చేయించడం లాంటివి చాలా చూసాం. చెప్పుకోవటం కాదు, ఆచరణ అనేది పర్ఫెక్ట్ గా ఉండాలి. ఇప్పటికి కూడా రేషన్ మాఫియాని ఎమ్మెల్యేల కన్సర్న్లో సాగిస్తున్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే, మీరు తెలుసుకోకపోతే తెలుసుకోండి నాగేంద్ర గారు, మీ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో తెలుసుకోండి, మీ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారో చూడండి. ఈ రేషన్ మాఫియాని మొత్తం నడిపిస్తుంది ఎమ్మెల్యేలు మాత్రమే, అక్కడక్కడ అరికట్టట్లేదు. నిన్న పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వరకు 15 ఆగస్టు కానీ లేకపోతే రిపబ్లిక్ డేలో అరకొరక నిధులు ఇస్తా ఏమీ చేయలేకపోతున్నారు.
ఇద్దరు ఎమ్మెల్యేలో కొత్తగా వచ్చిన చేస్తున్నారా?
సెలబ్రేట్ గాంధీ కళ్ళు కన్నా స్వరాజ్యాన్ని తీసుకొని రావాలి అని చెప్పేసి ఏదో పంచాయతీలు, చిన్న పంచాయతీలు అయితే 10,000, పెద్ద పంచాయతీలు అయితే 25,000 రిలీజ్ చేశారు. గాంధీ కళ్ళు కన్నది అది కాదండి. పంచాయతీలు కానీ గ్రామాల దగ్గర నుంచి మున్సిపాలిటీస్, మండలాలు, ప్రతి ఒక్క దాంట్లోనూ విద్య, వైద్యం లాంటి మౌలిక సదుపాయాలు, ఉపాధి లాంటి అవకాశాలు కల్పించడంలో ప్రజలకి మంచి చేయాలి. ఇలాంటి కళ్ళగన్నారు. ఏదో మనం ఈరోజు ప్రజలను మభ్యపెట్టడానికి ఏదో 10,000 రూపాయలు మేము శాంక్షన్ చేసాము, అది అసలు ఎవ్వరు యాక్సెప్టెడ్ థింగ్ కాదండి ఎక్కడ.
ఇక కాదు నరేష్ గారు మీరు యాక్సెప్ట్ చేయట్లేదేమో కానీ అన్ని పంచాయతీ సర్పంచులు యాక్సెప్ట్ చేయడమే కాదు, చేతులెత్తి నమస్కరిస్తున్నారు.
ఇంకొకటి వ్యక్తి
అయ్యా గత ప్రభుత్వంలో మాకు కనీసం ఒక వీధి లైట్ వేయించడానికి మా దగ్గర నిధులు లేవు, ఇక్కడ 10,000 25,000 ఇట్లా ఇస్తా ఉన్నారు, ఈ డబ్బులు పెట్టేసి స్థానికంగా ఉన్నటువంటి పాఠశాలలో గౌరవంగా జెండా వందనం ఎగరేసి పిల్లలకి ప్రైజ్ మనీ ఇస్తాము, చాక్లెట్లు పంచి పెడతాము, బిస్కెట్లు పంచి పెడతాము, గౌరవంగా హుందాగా మేము వెళ్ళి పాఠశాలకు వెళ్ళి జెండా వందనం చేస్తామని చెప్పేసి వారు గర్వపడతా ఉన్నారు, సంతోషపడతా ఉన్నారు.
ఆ 10,000 రిపబ్లిక్ 15 అదే ఆగస్టు 15 సెలబ్రేషన్స్ మాత్రమే. అది ప్రభుత్వం బ్రహ్మనాయుడు గారు మీకు తెలియకపోవచ్చేమో కానీ అది ప్రభుత్వం చేయకపోయినా కానీ లోకల్ గా ఎవరో ఒకళ్ళు పెద్ద మనుషులు 10,000 రూపాయలు ఇవ్వటం ఎక్కడ ప్రాబ్లం కాదండి.
అంటే
అది 15 ఆగస్ట్ సెలబ్రేషన్స్ మనకి ఇండిపెండెన్స్ వస్తున్నప్పటి నుంచి చేస్తానే ఉన్నారు, ఇప్పుడు కొత్తగా ఏం చేయట్లేదు.
ఎవరి మీదో ఆధారపడొద్దనే కదా ప్రభుత్వం ఇస్తుంది. నరేష్ గారు ఒక్క నిమిషం
అంటే
ఏదో ప్రజల్ని మభ్య పెడుతున్నాం అనుకుంటే అసలు ఆగస్టు 15 సంబంధించిన సెలబ్రేషన్స్ అనేవి ఓన్లీ ఏదో గుర్తుంచుకోవటం కోసం ఏదో చేస్తున్న దానిలాగానే ఉంది కానీ ప్రజలు దాన్ని ఎక్కడ ఆలోచించట్లా.
వస్తాను రఫీ గారు, వస్తాను ఒక్క నిమిషం.
మీరు అది గుర్తుంచుకోండి. అదే 10,000 రూపాయలని లోకల్ గా ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఎవరో ఒకళ్ళు వస్తారు ఇవ్వటానికి, అది పెద్ద ప్రాబ్లం.
అందుకనే సమాజంలో దాడులు పెరుగుతా ఉన్నాయి. ఒక్క నిమిషం ఆగండి. దౌర్జన్యాలు పెరుగుతా ఉన్నాయి, అత్యాచారాలు పెరుగుతా ఉన్నాయి. స్వాతంత్ర సమరయోధుల గురించి, వారి పోరాటాల గురించి పిల్లలు తెలుసుకోలేకపోతున్నారు కాబట్టి వారు ఒక వయసుకు వచ్చేసారు.
అంటే మీ చిన్నప్పుడు మీరు తెలుసుకోలేదా?
నేను తెలుసుకున్నాను, నేను ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం చదువుకున్నాను కాబట్టి నేను తెలుసుకున్నాను.
మీ స్కూల్లో మీరు తెలుసుకోలేదా? నేను అదేనండి చెప్తుంది, 20 సంవత్సరాల క్రితం అదే స్కూల్లో మీరు తెలుసుకోలేదా?
ఇప్పుడు తెలుస్తుందా? ఇప్పుడు ఆగస్టు 15 అన్నా లేకపోతే జనవరి 26 అన్నా ఒక సెలవు దినంగా పిల్లలు గుర్తుపెట్టుకున్నారు.
నాగేంద్ర గారు తెలుసుకోలేదా? రఫీ గారు తెలుసుకోలేదా?
కానీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి ఆ కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి, ఆ క్విజ్ పోటీలో పార్టిసిపేట్ చేసి స్వాతంత్ర సమరయోధుల గురించి వారి గురించి స్మరించుకునే అవకాశం ఉందా?
అవి ఎప్పుడు జరుగుతూనే ఉంటాయండి, ఇప్పుడేం కొత్తగా లేదు. ఏదో కూటమి ప్రభుత్వం రాగానే కొత్తగా అన్ని జరిగిపోతున్నాయి.
అది ఒక చిన్న మాట అండి,
చూసాం,
రఫీ గారు చెప్పండి.
ఒక చిన్న మాట, ఒక చిన్న మాట.
మద్యాన్ని చౌకగా అందుబాటులోకి తెస్తా అన్న ముఖ్యమంత్రి, దాన్ని సపోర్ట్ చేస్తున్న డిప్యూటీ సీఎం గారు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజలు కావాల్సింది చౌకగా మద్యం కాదు, మెరుగైన విద్య, మెరుగైన వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించడం ప్రజలు చూస్తున్నారు. అంతేగాని ఏదో చౌకగా మేము మద్యం అందిస్తామని ఆగస్టు అదే గాంధీ జయంతి కొద్ది ముందుగా అక్టోబర్ 1 నుంచో 4 నుంచో చేస్తామని ప్రభుత్వం అట్టహాసంగా చెప్తుంది. ఎక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తాం, క్వాలిటీ మెడికేషన్ అందుబాటులోకి తీసుకొస్తాం, ప్రజల జీవన ప్రమాణాలు అని ఎవ్వరు చెప్పలేకపోతున్నారు.
అంటే మీరు ఇవాళ పేపర్ చూడలేదు ఇవాళ పేపర్ చూడలేదా? నిన్న విద్యాశాఖ మీద ముఖ్యమంత్రి సమీక్ష చూడలేదా? శుభం పలకరా అంటే అన్ని అశుభాలే పలికేలా ఉన్నాడంటే నేను ఈయన విశ్లేషకుడు అంటే రెండు
చంద్రబాబు నాయుడు గారి హయాంలో కార్పొరేట్ స్కూల్స్ ఏ విధంగా ఎక్కువ అయ్యాయి, కార్పొరేట్ లాబింగ్ ఏ విధంగా ఉంటుందో హైకోర్టు తీర్పు కొత్త ప్రభుత్వం రాగానే కార్పొరేట్ స్కూల్స్ లో మినిమం 10% ఇవ్వాల్సిన ఫ్రీ సీట్స్ ఇవ్వాల్సింది కూడా కట్ చేసిన పరిస్థితి ఉంది.
ఏంటంటే ఈయన విశ్లేషకుడా వైఎస్ఆర్సీపీ స్పోక్స్ పర్సన్ ఐదు 2 నెలలు కూడా కాలేదు ప్రభుత్వం వచ్చి, 2 నెలలు కాలేదు అప్పుడే శాపనార్థాలు పెడుతున్నాడు ఈయన.
అది అర్థమవుతుంది ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ప్రభుత్వం ఏంటో ముందుగానే పంపించింది మా ఇండికేషన్ ఏంటనేది.
ఈయనే విశ్లేషకుడు అండి, ఈయన తీసుకొచ్చి పెడతారు. 2 నెలలు కూడా కాలేదు ఒక్కొక్క శాఖలో.
ఏ విశ్లేషకులు అంటే మీకు నచ్చితే మీకు నచ్చినట్టు మాట్లాడితేనే విశ్లేషకులా, మీకు నచ్చకపోతే నేను చెప్పిన దానికి సమాధానం చెప్పండి, విశ్లేషకులు కాదు.
కాదండి, ఏమండి రమేష్ గారు, ఆగండి.
కార్పొరేట్ స్కూల్స్ లో ప్రభుత్వం పేద విద్యార్థులకు అవకాశాలు కల్పించాల్సిన దాన్ని హైకోర్టులో పెండింగ్ లో ఉన్న దాన్ని కొట్టేయించారా లేదా?
అదే
మీ ప్రభుత్వం రాగానే మీ గవర్నమెంట్ లీడర్స్ చేతులు ఎత్తేసారా లేదా?
అది కాదండి, ఈయన ఏంటి అసలు ఈయన 2 నెలలు కూడా కాలేదు, ప్రభుత్వం ఇంకా సర్దుకోలేదు, ఒక్కొక్క
కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మీరు సపోర్ట్ చేశారా లేదా అది చెప్పండి. చేయలేదు మేము ఈ విధంగా ప్రొటెక్ట్
రైట్,
శాఖలో సమీక్షలు
చేసామని చెప్పండి.
నరేష్ గారు
జరుగుతూ ఉన్నాయి. మీరు పెట్టింది సోషల్ మీడియాలో ఒక రెడ్డి పోయి ఇంకో రెడ్డి వచ్చాడని చర్చ పెడితే ఈయన దేశంలో ఉన్న సమస్యలన్నీ మాట్లాడుతా ఉన్నాడు.
గత
ఆ రెడ్డి పోయాడా లేదా అనేది వాళ్ళ పార్టీ పనితీరు మీద డిపెండ్ అయి ఉంటుందండి.
పంచాయతీలకి నిధులు కాజేసి అదే బాబు చెప్పలే, మధ్యలో మాట్లాడతాం కాదు,
ఇక్కడ కావాల్సింది ప్రజలకు సంబంధించిన ఇష్యూ, ప్రజల ఇష్యూనే నేను మాట్లాడుతున్నా.
రైట్ రైట్ రైట్
చెప్పలే
ఎక్కడ వ్యక్తిగత
నరేష్ గారు
బ్రహ్మనాయుడు గారు చెప్పలేవా
ఇష్యూ మాట్లాడట్లా.
1 బై 1 మాట్లాడదాం, 1 బై 1 మాట్లాడదాం.
బాబు?
మళ్ళీ మీ దగ్గరికి మళ్ళీ వస్తాను. రఫీ గారు.
అది కాదు, ఇప్పుడు పంచాయతీ నిధులన్నీ కూడా లాగేసి.